మరి మహనీయులు మరి మన కడియం గారు ఆనాడు మరి 99లో నన్ను మరి పోలీసు వారు ఎన్కౌంటర్ చేసే సమయాన మరి అప్పుడు ఎస్పీ గారికి చెప్పి నన్ను నాతో పాటు నా వ్యక్తులను కూడా కాపాడి ఇవాళ మీ ముందున్నానంటే అది ఘనత మరి సార్ గారిదే. నేను జీవితాంతం ఈరోజు మీ ముందున్నానంటే కారణం మరి గౌరవ ఎమ్మెల్యే గారు. తర్వాత సరే రాజకీయాలకు వచ్చాం, మరి 2001లో సర్పంచ్ అయినాం. కానీ పార్టీలు వేరైనా ఏనాడు కూడా ఆనాడు కూడా మేము అభివృద్ధిలో భాగంగా పాల్పంచుకున్నాం. తమ్ముడు మరి మేము మా పార్టీలో రావాలి అని ఆహ్వానించినప్పుడు, సార్ నేను తెలంగాణ ఉద్యమంలో ఉంటే సార్, నేను ఆ ఉద్యమంలో పనిచేసిన, ఈ ఉద్యమంలో పనిచేసిన సార్, నేను రాలేదని చెప్పిన. కానీ కాలక్రమేణా మరి సార్ మా పార్టీలోకి వచ్చిండు, మరి డిప్యూటీ సీఎం అయ్యిండు, ఎంపీ అయ్యిండు, ఎమ్మెల్యే అయ్యిండు, మరి రేపు కూడా మంత్రిగా చూడబోతాం కావచ్చు. మరి నేను ఎప్పుడు కూడా దగ్గర నుంచి చూసిన తర్వాత చెప్పడం వేరు, చూడడం వేరు. తన దారికి వచ్చిన తర్వాత మనం వేరే దారి చూడం, తన దారిలో వెళ్తాం. ఎందుకంటే గురువు కాబట్టి. గురువు గారు చెప్పితే వింటే బాగుపడతారు. గురువు చెప్పిన వాడు వినవాడు ఎవరు కూడా బాగుపడే చరిత్ర లేదు, వినవాడు. అదేవిధంగా మరి రాజకీయాలకు వచ్చిన తర్వాత మరి సార్ వెంటనే మరి చివరి శ్వాస దాకా సార్ ఏ పాట నడిస్తే ఆ పాట నడుస్తా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి ఈ మండలంలో పనిచేసిన అధికారులు మరి డాక్టర్ రవీంద్రెడ్డి గారు మరి గత 15 సంవత్సరాలు ఈ మండలంలో పనిచేస్తాడు. మరి రైతుల అభిమాని చదువుకున్న వ్యక్తి. ఈ మండలంలో పనిచేసిన అగ్రికల్చర్ ఆఫీసర్, రైతులకు దగ్గరున్న ఆఫీసర్ మొత్తం కూడా రైతులు చాలా మంది అభిమానిస్తారు. ఎందుకంటే మీరు చేసిన త్యాగం, మీరు చేసిన పని విధానం, మీరు రైతులకు అడిగిన దాన్ని తీసుకోకుండా చెప్పే విధానం. మరి ఇక్కడ పనిచేసిన మరి జ్యోతి వరలక్ష్మి ఎంఆర్ఓ కూడా మరి ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే ఆమె 6,000 రైతులకు చెక్కులు ఇచ్చింది, చెక్కులు ప్లస్ బుక్కులు, పట్టదారు పాలు బుక్కులు ఇచ్చింది. తను కూడా గుర్తుపెట్టుకుంటారు. ఏ అధికారం వచ్చినా సామరస్యంగా విని సమాధానం చెప్పి రైతులకు చెప్పే విధానం బట్టి ఉంటుంది. దయచేసి మీరు కూడా ఇప్పుడున్న అధికారులు కూడా మరి ఈ 5 సంవత్సరాల కాలంలో ఎంతో మంది పనిచేసి వెళ్ళింది. కానీ ఎక్కడ పనిచేసినా వేరేలో పనిచేసినాం, మరి వేరే అక్కడ మండల ప్రజాప్రతినిధులు గారు ఎవరు కూడా మాకు ఎవరితో కూడా మాకు ఇబ్బంది లేదు అనే విధంగా ఉంటే మాకు అదే పేరు. ఎవరు కూడా ఈ 5 సంవత్సరాల ఎవరిని నొప్పించి కూడా ఎవరిని ఇబ్బంది పెట్టినా కూడా పనిచేసినా పని చేయకుండా ప్రజల కోసం పనిచేయము, మండలానికి మంచి పెడతామని తప్ప మేము వేరే ఎలాంటి వేరే పనులు చెప్పలేదు. అదేవిధంగా ఈ మండలం అభివృద్ధి విషయానికి వస్తే మరి గతంలో మరి సారు 94 ఎమ్మెల్యే కొత్తలో మరి అన్ని మట్టి రోడ్లు ఉండే, మరి వాటి అన్ని డాంబర్ రోడ్లు వేసింది. ఇప్పుడు కూడా డబుల్ రోడ్లు అయినాయి. కానీ ఇంకా కాని రోడ్లు కూడా మరి ఆనాడు ప్రతి గ్రామంలో పాఠశాలలు, కాంపౌండ్ వాళ్ళు, వాటర్ ట్యాంకులు, సీసీ రోడ్లు, అభివృద్ధి అంటే ఏందో చూపించిన అభివృద్ధి ప్రదాత ఆ రోజు. మరి కాలక్రమేణా మన దేవాలయ పథకం కూడా మరి వరంగల్ జిల్లాకి వచ్చినప్పుడు కూడా మరి వరంగల్ జిల్లాలో మరి మొట్టమొదటిసారిగా ధర్మసాగర్ ఘన్పూర్ రిజర్వాయర్లు స్థాపించి నిర్మించి మరి అలా మన ఘన్పూర్ నియోజకవర్గాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దడంలో ఇంకా మిగతా గ్రామాలకు ఎత్తైన ప్రాంతానికి కూడా తన హయాంలో నీళ్లు పారించి మరి మండలాన్ని ఈ కాన్స్టిట్యున్సీని మరి అభివృద్ధిలో ముందుంచి కరువు లేకుండా చూసే విధంగా మరి మా ఎమ్మెల్యే గారు చూస్తారని భావిస్తూ ఈ సమావేశంలో మరి నువ్వు ఎంపీగా ఉండవని చెప్పి నన్ను ప్రోత్సహించి ఎంపీగా చేసి 5 సంవత్సరాల్లో వాళ్ళతోటి కలిసి పనిచేసే అవకాశం దక్కినందుకు మేము ఈ మండలంలో మరి పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్సీ గారు కానీ మరి అదేవిధంగా జోగిపల్లి సంతోష్ కుమార్ ఎంపీ గారు కూడా మరి మండలాన్ని నిధులు ఇచ్చి ఇదే చిన్న మండలంలో మరి వాళ్ళు ఎక్కడ కూడా ఈ చిన్న మండలాన్ని అనుకోకుండా నిధులు ఇచ్చి మరి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు మరి భాగస్వాములయ్యారు. సార్, ఇవన్నీ అయిపోయినాయి. మీ మిగతా కార్యక్రమం మాత్రం మీ ద్వారా చేసే భాగ్యం మాకు మరి గతంలో నాతో పాటు చేసిన సర్పంచ్ గారు, ఎంపీటీసీలు, ఎంపీటీసీలు సర్పంచ్ అయ్యారు. మరి మిగతా సర్పంచ్ ఉండే, మరి గతంలో ఇక్కడ సర్పంచ్ పనిచేసిన రవీందర్ మా వాళ్ళందరూ ఉండే. కానీ ఇప్పుడు రేపు మరి మరి ఇంతమంది ఎంపీటీసీలకు మరి రాబోయే రోజుల్లో ప్రమోషన్ వచ్చి మరి ఇంకా వివిధ హోదాలో ఉండాలని చెప్పి కాంగ్రెస్ అవకాశం ఇచ్చిన.